ఈ 3 రోజులు పొద్దున 7ంటికి వస్తారు, రాత్రి 10ంటి దాకా ఉంటారు లేడీసే. ఏం సావాలనా బతకాలనా?
మరి ఇస్తలేరా? ఏమంటారు?
ఇస్తలేరు. సీరియల్ బుక్కులని ఎక్కడెక్కడ ఇస్తారు, ఆ చెత్తలు వేస్తారు. అక్కడ ఏరుకొచ్చి ఏరుకొచ్చి అగో నేను అంత పెద్దలు వచ్చిర్రు కదా, అప్పుడు వేస్తే ఇంకో లారీ పంపిస్తా అని చెప్తేనే మళ్ళీ ఇయ్యాలి వచ్చినాం.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
ఉంది బాగానే.
మరి ఎట్లా మరి ఒకటి రెండు బస్తాలు ఇస్తే సరిపోతాయా?
సరిపోవు.
మరి ఎట్లా మరి ఇట్లయితే?
ఆ మందు ఇస్తే అయ్యా అయ్యే లింకులు పెడతాడు. మందు ఇస్తే పై మందు ఇస్తే ఈ మందు ఇస్తే అక్కల మందు ఇస్తే ఏమైనా అయితే ఇస్తామని అంటారు. కానీ మరి మేము అది యూరియా లేనిది అది ఏం చేసుకోవాలి అని.
రేవంత్ రెడ్డి యూరియా ఎక్కడ కొరత లేదు, అంత మంచిగా దొరుకుతుంది అంటాడుగా.
ఎక్కడ?
రేవంత్ రెడ్డి.
కాసేపు తీసుకొస్తావు ఇటు అడుగుతాం మేము. కానీ ఇటు తీసుకోరా.
ఏడ లైన్లు కడతలేరు, అంత ఎక్కడెక్కడ మంచిగానే దొరుకుతుంది అంటాడు.
అంటే అట్లానా? కాసేపు దేరా మరి ఇక్కడ పిలుచుకోరా, మీతోటి ఆయన వస్తాడేమో. ఆయన చూపిస్తాం, ఆ లైన్ చూపిస్తాం, అట్లా నిలబెట్టిస్తాం. ఎంత ఎంత టైం పడుతుందో ఆయన చూస్తాడు, తర్వాత మాకంటాడు. పొద్దునాక నిలబడాలి. పొద్దున్న 7ంటికి రావాలి, 6ంటికి రావాలి, కోడియంగా రావాలి. మళ్ళీ సాయంత్రం దాకా నిలబడతాడా పడరా, అదే ఆయన రావాలి.
ఏం చేస్తారంటే.